హాయ్ ఫ్రెండ్స్, పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు డబ్బు, బంగారం, నగలు అన్నీ దొంగల నుంచి కాపాడుకోవడానికి బిందెలలో పెట్టి భూమిలో దాచిపెట్టేవాళ్ళు. అందుకే మనం అక్కడక్కడ లంకె బిందెలు దొరికాయని న్యూస్లో వింటూ ఉంటాం. కానీ ఆ లంకె బిందెల వెనుక నిజంగా ఏముంది? ఎందుకు అవి బయటపడిన ప్రతి చోట ఏదో అర్థం కాని సంఘటనలు జరుగుతూ ఉంటాయి? ఈ బిందెల వెనక అసలు నిజం చాలామందికి తెలియదు. నా చిన్నప్పుడు మా ఊరిలో ఇదే విషయం గురించి ఒక పాత కథ విన్నాను. ఒకప్పుడు ఊర్లలో దొరలు ఉండేవాళ్ళు. అధికంగా ఆస్తిపాస్తులు, బంగారం, నగలు కలిగి ఉన్నవాళ్ళు. ఇలాంటి వాళ్ళే తమ సొమ్మును బిందెలలో పెట్టి రహస్యంగా దాచిపెట్టేవాళ్ళు. అలా మా ఊరిలో ఉన్న ఒక దొరగడి, అంటే దొర వాళ్ళ ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది. దాన్ని దొరగడి అంటారు. అలా మా ఊరి దొరగడిలో జరిగిన ఒక సంఘటన గురించే ఈరోజు మీతో చెప్పబోతున్నాను. అంతేకాదు, ఈ కథలో రెండు కథలు దాగి ఉన్నాయి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మాది తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ఒక చిన్న గ్రామం. మా ఊరిలో చాలా కాలం క్రితం ఒక దొర కుటుంబం ఉండేది. ఊర్లో సగం పైన భూమి వాళ్ళదే ఉండేది. ఊళ్ళో మొత్తం వాళ్ళదే అధికారం. కాలం మారుతున్న కొద్దీ వాళ్ళ ఆస్తులు తగ్గిపోయాయి. తర్వాత తరాలు సిటీకి మారాలని అనుకున్నారు. వాళ్ళ భూమి సగం పైన అమ్మేసి మిగతాది కౌలుకిచ్చి సిటీకి షిఫ్ట్ అయిపోయారు. వాళ్ళ గడి చుట్టూ ఉన్న పొలాలు మాత్రం మా ఊరిలో ఉన్న ఒక ఫ్యామిలీకి కౌలుకిచ్చారు. ఆ కౌలుకు తీసుకున్న వాళ్ళు రంగయ్య, నాగయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళే ఈ కథకు ప్రధాన కారణం. దొర ఫ్యామిలీ ఊరు వదిలి వెళ్ళిన కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు రాత్రి రంగయ్య రాత్రి తన పొలానికి నీళ్లు పెట్టడానికి పొలం దగ్గరికి వెళ్ళాడు. ఇంజన్ ఆన్ చేసి ఆ గడి దగ్గర బయట కూర్చొని ఉన్నాడు. అప్పుడే గడిలోంచి ఏదో సౌండ్ రావడం వినిపించింది. ఏంటా అని చూద్దామని లోపలికి వెళ్ళాడు. చుట్టూ చూస్తే మొత్తం చీకటిగా ఉంది. ఆ చీకటిలో ఒక వెలుగు గమనించాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక బంగారు రంగు వెలుగు అతనికి కనిపించింది.
ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ వెలుగులోంచి బంగారం నగలు మెరుస్తూ కనిపించాయి. అవి చూసి ఆశ్చర్యపోయాడు. అంతలోనే తన వెనక ఏదో మూవ్ అయినట్టుగా అనిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు. చూస్తే వెనక ఏమీ లేదు. మళ్ళీ ముందుకు చూస్తే ఆ వెలుగు, బంగారం నగలు అన్నీ మాయమైపోయాయి. ఏం జరిగిందా అని ఆలోచించేలోపే ఏదో దయ్యం లాంటి ఒక రూపం తన ముందుకు వచ్చింది. భయంతో ఉలిక్కిపడ్డాడు. కళ్ళు తెరిచి చూస్తే అతను ఆ గడి బయటే కూర్చొని ఉన్నాడు. అదంతా అతనికొక కలలాగా అనిపించింది. మరుసటి రోజు రంగయ్య తన సోదరుడు నాగయ్యతో జరిగింది మొత్తం చెప్పాడు. పాత గడి కాబట్టి అలా కలగని ఉంటావని అతను చెప్పాడు. ఆ తర్వాత అదే ఊర్లోని వెంకన్న అనే ఒక వ్యక్తి నాగయ్యకు స్నేహితుడు. నాగయ్య తన తమ్ముడు చెప్పింది మొత్తం అతనితో చెప్పగా అది విన్న వెంకన్న ఆశ్చర్యపోయాడు. బాగా ఆలోచించిన వెంకన్న అది నిజంగా ఆ గడిలో బంగారం నిజంగానే ఉండి ఉంటుంది, లంకె బిందెలు లాంటివి ఉంటే అలాగే అనిపిస్తుంది, భూమిలో చాలా కాలంగా ఉన్న బంగారం బయటకు తీయాలని అలా ఆకర్షిస్తూ ఉంటుంది, దొరల గడి కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడో బంగారం దాచిపెట్టే ఉంటారని నాగయ్యతో చెప్పాడు. అది విన్న నాగయ్యలో ఆశ మొదలైంది. రంగయ్యతో కూడా విషయం చెప్పాడు. ముగ్గురం కలిసి ఒక మాంత్రికుణ్ణి కలిసి విషయం చెప్పి ఆ బంగారం బయటికి తీయాలని ప్లాన్ చేశారు. ఒక రాత్రి ఎవరూ లేని సమయంలో ఆ గడిలో బంగారం కోసం పూజ చేసి బంగారం బయటకు తీయడానికి మొత్తం తవ్వడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత వెంకన్న అనుకోకుండా జబ్బున పడి రక్తం కక్కుకొని చనిపోయాడు. అందరూ లంకె బిందెలు ఓపెన్ చేయడం వల్ల వెంకన్నను బలి తీసుకుంది అని, కొంతమంది మాత్రం చాలా కాలం పాతిపెట్టి ఉన్న బంగారం ఓపెన్ చేయడంతో అందులో ఫామ్ అయిన ఒక పాయిజన్ ఎయిర్ పీల్చడం వల్ల వెంకన్న చనిపోయాడని అనుకున్నారు. కానీ రంగయ్య, నాగయ్య మాత్రం ఇద్దరు కౌలు చేస్తున్న దొరభూములు కొనేసుకొని బాగా సెటిల్ అయిపోయారు. ఎవరైనా అడిగితే అలాంటిదేమీ జరగలేదు, ఏ బంగారం దొరకలేదు అని చెప్పేవాళ్ళు. కానీ నిజానికి వాళ్ళు ఉన్నట్టుండి రిచ్గా మారిపోయారు. ఆ గడిలో మాత్రం బంగారం కోసం తవ్విన పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాక నా చిన్నతనంలో ఆ గడి దగ్గరలో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. ఈ విషయాలన్నీ మా తాత నాతో చెప్పాడు. అంతేకాదు, రాత్రిళ్ళు ఆ గడిలో ఒక దయ్యం కూడా తిరుగుతుందని, దాన్ని గడిభూతమని అంటారని చెప్పాడు.
ఆ తర్వాత ఊళ్ళోని చాలామంది బంగారం కోసం గడిలో తవ్వడం మొదలుపెట్టారు. కానీ బయటపడరు. కానీ చాలామంది ప్రయత్నించారు. అయితే అసలు విషయం ఏంటంటే, మా ఊర్లోని ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు సుమన్. అతనికి చిన్నతనం నుంచి తాంత్రిక పూజలు, చేతబడులంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. నేను చిన్నతనంలో చూసేవాడిని, ఎవరు కూడా అతని జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. అతను ఎప్పుడు కూడా వింతగా మాలలు మెడలో వేసుకొని ఒక మంత్రగాడిలాగా ఉండేవాడు. అతన్ని చూసి ఊళ్ళో వాళ్ళంతా భయపడేవారు. అతని జోలికి కూడా ఎవరూ వెళ్ళేవారు కాదు. అతనికి ఆ గడిలోని బంగారం ఇంకా ఉంది అని అనిపించింది. బాగా ఆసక్తి కలిగింది. ఒకరోజు రాత్రి గడిలోకి ఒంటరిగా వెళ్ళి చుట్టూ అంతా చిమ్మ చీకటిగా ఉంది. లోపల మొత్తం చూస్తుండగా ఆ గడిలో ఏదో శబ్దం రావడం వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే ఏదో ఒక షాడో లాంటి రూపం అతని వైపుకు రావడం కనిపించింది. కొంచెం భయం అనిపించినా అతనికి మంత్రశక్తి ఉంది అని ధైర్యంగా ఉన్నాడు. కానీ ఆ షాడో మాత్రం అతని చుట్టూ ఒక పొగలాగా కమ్మివేసి అతన్ని బయటకు నెట్టింది. సుమన్ మాత్రం ఆ దయ్యం ఇంకా ఉందంటే ఆ గడిలో బంగారు నిధి కూడా ఇంకా ఉండే ఉంటుంది అని అనుకున్నాడు. అతనికి మంత్రవిద్య నేర్పిన గురువుని కలిసి ఆ దయ్యాన్ని ఎదుర్కోవడానికి ఎలా ఆ నిధిని దక్కించుకోవాలి అని కనుక్కున్నాడు. ఒక అమావాస్య రోజు రాత్రి ఆ గడిలో క్షుద్ర పూజలకు సిద్ధం చేసుకున్నాడు. ఒంటరిగా రాత్రి నగ్నంగా పూజలో కూర్చొని పూజ చేశాడు. అలా పూజ చేస్తున్న టైంలో ఆ దయ్యం తన చుట్టూ తిరుగుతూ ఉంది. కానీ ఏమీ చేయలేకపోతుంది. పూజ పూర్తి చేసి ఒక ప్లేస్లో చాలా లోతుకు తవ్వాడు. కానీ ఎంత లోతుకు తవ్వినా అతనికి ఏమీ దొరకలేదు. కొన్ని రోజులు అలా ఆ గడి మొత్తం గుంటలు గుంటలుగా మారిపోయింది. అనుమానం వచ్చిన గ్రామంలోని కొంతమంది రాత్రిళ్ళు గుంటలు తవ్వడం చూశారు. కానీ భయంతో ఏమీ మాట్లాడలేదు. ఎంత ప్రయత్నించినా సుమన్కు మాత్రం ఏమీ దొరకలేదు. కానీ ఒకరోజు ఉదయం సుమన్ ఆ గడిలో చనిపోయి పడి ఉన్నాడు. అతని నోటి నుంచి చెవులోంచి రక్తం కారుతూ ఉంది. ఏం జరిగిందని ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. ఆ తర్వాత మాత్రం ఊర్లోని వాళ్ళు ఎవరు రాత్రిళ్ళు అటువైపుగా వెళ్ళేవాళ్ళు కాదు. అదంతా ఒక మిస్టరీలాగా మిగిలిపోయింది. నా చిన్నతనంలో అటువైపు వెళ్ళాలంటే ఫుల్ భయంగా అనిపించేది. ఫ్రెండ్స్, ఇలాంటి స్టోరీలు ఎప్పుడైనా నిజ జీవితంలో విన్నారా? మీ పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు వాళ్ళు విన్నారా లేదా అని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.